cps మాకొద్దు, జీపీఎస్ అసలొద్దు, కమిటీలు వెయ్యొద్దు, పాత పెన్షనే ముద్దు.
OPS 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 కే అందరి vote.
OPS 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 కే అందరి ఓటు.
OPS OPS OPS
పిఎఫ్ఆర్డిఏ చట్టమంట అదో పెద్ద భూతమంట, మన బతుకులు చిదిమెనంట, గోరీ కడతామంట.
మన బతుకులు చిదిమెనంట గోరీ కడతామంట. OPS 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 కే అందరి ఓటు.
OPS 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 కే
అరే OPS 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 కే అందరి ఓటు.
OPS OPS పాదయాత్ర చేసినాము, బైక్ యాత్ర చేసినాము, నిరసన చేపట్టినాము, నినాదాలు చేసినాము.
బైక్ యాత్ర చేసినాము, నిరసన చేపట్టినాము, నినాదాలు చేసినాము. OPS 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 కే అందరి vote.
OPS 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 OPS
OPS
OPS కే అందరి ఓటు. రద్దు చేస్తావా లేక గద్దె దిగుతావా అంటూ రోడ్డు మీదకొచ్చినాము, పోరుబాట చేసినాము.
OPS OPS OPS
OPS కే అందరి vote.
అరే
OPS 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 కే అందరి ఓటు. పెన్షన్ మా హక్కు అంటూ ఎవరి భిక్ష కాదంటూ సామాజిక భద్రత అంటూ గలమెత్తి చాటుదామా.
OPS
OPS OPS OPS కే అందరి vote. OPS OPS
OPS
OPS కే అందరి ఓటు. UTF చేపట్టే రాజమండ్రి సభ ద్వారా రాజకీయ ప్రకటనతో భవితకు భరోసానిచ్చే.
OPS
OPS OPS OPS OPS కే అందరి vote. OPS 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 కే అందరి vote. OPS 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 కే అందరి vote. OPS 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 కే అందరి vote.
Thank you, thank you very much.
OPS కే అందరి ఓటు. OPS కే అందరి ఓటు.